ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే సామర్థ్యం నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉందని కోవూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ప్రశాంతి రెడ్డి వ్యాఖ్యానించారు. స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి కొడవలూరు మండలంలోని ఎల్లాయిపాలెం గ్రామంలో ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ప్రజాస్పందన చూస్తుంటే దోపిడీ తప్ప అభివృద్ధి ఊసెత్తని అధికార పార్టీ నాయకుల నిర్వాహకాలకు విసిగెత్తిన జనం మార్పు కోరుతున్నారన్న విషయం స్పష్టమవుతుందని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు మరియు అసెంబ్లీ స్థానాలకు సైకిల్ గుర్తున్న రెండు బటన్లు నొక్కి నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు శాసనసభ్యురాలుగా తన్ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఆమె ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, ఎంపీటీసీ గరికపాటి రాజా, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి, చక్కా మదన్, ఇరువురు శ్రీధర్ రెడ్డి, భూలోకం విజయ్ కుమార్, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. దాదాపు ఎక్కువ హ్యాపీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కిర్రా కార్పీ గారిని.
తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా జన సైనికులకు అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ నా ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. మీరు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పల్లెల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఈ 5 సంవత్సరాల్లో. తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లెలన్నీ పట్టణాల వలె తిరిగి మనం మార్చుకోగలమని మీ నమ్మకం ఉంది. అదే అందరూ మీరు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకు ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ స్థానిక నాయకులు మీ గ్రామాన్ని గురించి కొన్ని సమస్యలు చెప్పారు. ఈ గ్రామానికి అన్ని వసతులతో కూడిన శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పారు. దానికి మొట్టమొదటిగా తప్పకుండా మనం ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరిగి మనం గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది హిందూ శ్మశాన వాటికని నిర్మిస్తాము. ఎల్లాయపాలెం నుండి కోవూరు వరకు తక్కువ సమయంలో ప్రజలు సులభంగా ప్రయాణించడం కోసం 4 కిలోమీటర్ల మేర రోడ్డు వేయిస్తాము. ఎల్లాయపాలెం పాటూరు మధ్య గుంతల రోడ్డుకి 1 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేయిస్తాము. అదేవిధంగా పంచాయతీలోని గ్రామ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆయన గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ సుపరిచితులే ఆయన. మేము నాకు ఎమ్మెల్యేగా 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మరోసారి చెప్తున్నాను, నేను పాలకురాలిని కానే కాదు, సేవకురాలిని. రాజకీయాలకి కొత్త కావచ్చేమో కానీ సేవ చేయడంలో నేను కొత్త కాదు. ప్రతి మనిషికి ఏం అవసరమో నాకు తెలుసు. ఈ వారం రోజుల నుంచి నేను తిరిగినప్పుడే మీ కాలనీలు, మీరు పడుతున్న సమస్యలు అవన్నీ చూస్తే చాలా బాధ అనిపించింది. కాబట్టి అందరూ రాజకీయ నాయకుల్లాగా ఓటు అడగడానికి మీ దగ్గరకు వచ్చి నేను ఇవి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయే తత్వం నాది కాదు. ప్రజా సేవ కోసం వచ్చిన నాయకురాలు నేను. కాబట్టి మీ అందరి సేవ చేస్తానని, మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మరీ మరీ మాటిస్తున్నాను. మనము ఇవన్నీ కూడా చేసుకోవాలంటే ముందుగా మీరు మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మరోసారి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. అందరికీ మరోసారి చెప్తున్నాను, నేను మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరూ మీకు అందరూ చాలామంది చెప్తున్నారు నేను అందుబాటులో ఉండనేమో అని. మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి. మీరందరూ నా దగ్గర రావచ్చు. ఎవరికి ఏ సమస్యలున్నా నేరుగా నాతో వచ్చి మాట్లాడచ్చు. కావాలంటే మీ గ్రామస్తులు ఇప్పటికీ ముక్కాలు భాగం నా దగ్గరకు వచ్చేస్తున్నారు. వాళ్ళందరినీ కనుక్కొని చూడండి. చాలామంది ఈ 10 రోజుల నుంచి గ్రూపులు గ్రూపులుగా వస్తున్నారు. దానికి కూడా ప్రతిపక్షాలు చాలా ఇదిగా విమర్శిస్తున్నాయి. వాళ్ళు ఏదో ఆశించి నా దగ్గరికి వస్తున్నారని కాదు. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, అరాచకాలు చెప్పుకొని నా మీద అభిమానంతో అవి నేనేమన్నా తీర్చగలనేమో, నన్ను ఎన్నుకుంటే ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అనే ఆశతో ప్రతి ఒక్కరూ వస్తున్నారు. కాబట్టి కోవూరు ప్రజలు ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టే మాటలను మీరందరూ తిప్పికొట్టాలి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మీ అందరి కోరికలు, మీ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాట ఇస్తున్నాను.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆయన గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ సుపరిచితులే ఆయన. మేము నాకు ఎమ్మెల్యేగా 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మరోసారి చెప్తున్నాను, నేను పాలకురాలిని కానే కాదు, సేవకురాలిని. రాజకీయాలకి కొత్త కావచ్చేమో కానీ సేవ చేయడంలో నేను కొత్త కాదు. ప్రతి మనిషికి ఏం అవసరమో నాకు తెలుసు. ఈ వారం రోజుల నుంచి నేను తిరిగినప్పుడే మీ కాలనీలు, మీరు పడుతున్న సమస్యలు అవన్నీ చూస్తే చాలా బాధ అనిపించింది. కాబట్టి అందరూ రాజకీయ నాయకుల్లాగా ఓటు అడగడానికి మీ దగ్గరకు వచ్చి నేను ఇవి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయే తత్వం నాది కాదు. ప్రజా సేవ కోసం వచ్చిన నాయకురాలు నేను. కాబట్టి మీ అందరి సేవ చేస్తానని, మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మరీ మరీ మాటిస్తున్నాను. మనము ఇవన్నీ కూడా చేసుకోవాలంటే ముందుగా మీరు మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మరోసారి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.